తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలను సజావుగా నిర్వహించేందుకు సీనియర్ అధికారులు తిరుమలలో సమావేశమయ్యారు. బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి చంద్రబాబును ఆహ్వానించినట్లు టీటీడీ ఈవో ఏకే సింఘాల్ తెలిపారు. తిరుమల పవిత్రత కాపాడడం, భక్తుల సౌకర్యాల కల్పనపై సీఎం ఇచ్చిన సూచనల మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని ఆయన చెప్పారు. బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజుల పాటు 60 మెట్రిక్ టన్నుల పుష్పాలతో తిరుమలను అలంకరించనున్నారు. మాడవీధుల్లో ఉదయం 8 నుంచి 10 గంటల వరకు, రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు స్వామివారి వాహన సేవలుంటాయి. స్వామివారు వివిధ వాహనాల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తారు. తిరుమల బ్రహ్మోత్సవాలకు భారీ సంఖ్యలో వచ్చే భక్తులకు వసతి, దర్శనం, తలనీలాల విషయంలో ఇబ్బందులు లేకుండా తగిన చర్యలు తీసుకుంటామని ఈవో చెప్పారు.
స్వామివారి వాహన సేవ టైమింగ్స్ మీరు అందరికీ తెలిసిందే. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు, ఉదయం 8 నుండి 10 గంటల వరకు ఎక్కువ వాహన సేవలు ఉంటాయి. గరుడ సేవ నాడు సాయంత్రం 6:30కి వాహన సేవ ప్రారంభిస్తాం. అదే మొట్టమొదటి రోజు 24వ తేదీ పెద్ద శేష వాహనం ఏదైతే ఉందో అది నైటు 9 నుంచి 11 గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి వారు స్వామివారికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి కార్యక్రమం ఉంటుంది, ధ్వజారోహణ కార్యక్రమం అయ్యాక. అయితే గత కొన్ని నెలల నుంచి దీనికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్ పనులు అన్నీ కూడా శాంక్షన్ చేసుకోవడం, అంటే దాదాపు 9.5 కోట్ల రూపాయలతో సివిల్ వర్క్స్, 5.5 కోట్ల రూపాయలతో ఎలక్ట్రిఫికేషన్, ఈ విద్యుత్ దీపాలంకరణ ఇవన్నీ కూడా వర్క్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు దాదాపు పూర్తి అయినాయి. చిన్న చిన్న వర్క్స్ మిగిలి ఉన్నాయి, అవి ఎల్లుండి కల్లా పూర్తి అవుతాయని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు.